హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళు మళ్ళీ ముంబై వెళ్తున్నారు, అందుకే ఇంకా రెడీ అయిపోయాం అనమాట. మార్నింగ్ 4కి లేదు 6 కల్లా రెడీ అయిపోయాం. ఎగ్జాక్ట్గా 6కి అయితే కార్ వచ్చేసింది. పెద్ద బ్యాగ్ మా అత్తమ్మది, చిన్న బ్యాగ్ అయితే మా మావయ్యది అనమాట. ఇంతకుముందు 3 బ్యాగ్స్ తీసుకెళ్లారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది కాబట్టి అర్థమైంది కాబట్టి అందుకని అట్లాగా ప్లాన్ చేసుకుని తీసుకున్నారు 2 బ్యాగులు. ఇది సెకండ్ టైము. ఇంతకుముందు కూడా వెళ్ళారు మా అత్తమ్మ వాళ్ళు ముంబైకి, అప్పుడు కూడా ఒక వ్లాగ్ అయితే పెట్టాను. ఇప్పుడు సెకండ్ టైం అయితే వెళ్తున్నారు. ఇది 31st video అండి. ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట మన నాయుడుపేట నుంచి ముంబైకి. 6కి అయితే స్టార్ట్ అయిపోయింది, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకే తొందరగా బయలుదేరుతున్నాం. ఇంతకుముందు వెళ్ళినప్పుడు మెయిన్ రోడ్లోనే అట్లా వెళ్ళామన్నమాట. ఇప్పుడు అన్న ఏంటంటే ఇంకొక రూట్లో తీసుకొచ్చారు, ట్రాఫిక్ ఉండదు అని చెప్పి. ఇంకా టిఫిన్ చేయాలి కదా, 6 బయలుదేరేసాము. ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లో ఉన్న హోటల్ బాగుంటుంది అని చెప్పి అన్నారనమాట అన్న. ఇంకా అక్కడికైతే తీసుకొచ్చారు. వెళ్ళాం లోపలికి. హోటల్స్ చూసారా, జమ్ జమ్ అని ఉంది. అదుర్స్ అనమాట. అలాగే అదుర్స్గానే కాస్ట్ కూడా ఉంది. పలానా దగ్గర ప్లేస్ ఉంది రండి మేడం అంటే ఓకే, మేమందరం వెళ్ళి అక్కడ కూర్చున్నాము. ఇంకా చూస్తున్నాం అనమాట ఏం తీసుకోవాలి ఏమని చెప్పి. మా చిన్నోడు ఫేస్ మారిపోయింది, అసలు ఎందుకు అనేది. ఏంటంటే చూసారా ఎలా ఉన్నాడో అక్కడ. వాడు టక్కు నీకేం కావాలంటే చపాతీనే చెప్పారు. సరే చపాతీ ఉందంటే లేదనేసారు వాళ్ళు. అయ్యో, ఇక వాడి ఫేస్ అలా మాడిపోయింది. ఇంకా ఆ తర్వాత దోశకే, ఇంకేముంది రొటీన్లో దోశకే వచ్చాము. దోశ అయితే ఆర్డర్ చెప్పాము. మా ఇడ్లీ సాంబార్ తెప్పించుకున్నారు. దోశ 85 రూపాయలండి ఒక్క దోశ. ఆ తర్వాత ఒక తెల్ల చట్నీ, ఒక ఎర్ర చట్నీ, ఒక పచ్చ చట్నీ అయితే ఇచ్చారు. ఓకే, మేము దోశ వరకు అయితే బాగుంది, తినేసామన్నమాట. ఇంకా ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లోనే కదా, అక్కడి నుంచి దగ్గరే కాబట్టి ఇంకా మళ్ళీ తొందరగా అయితే వెళ్ళిపోయాము. 1.5 అవర్ ముందన్నా వెళ్ళాలి కదా లోపలికి, అందుకని తొందరగా అయితే వచ్చేసాం. సార్ ఎంత బాగుంటుందండి అసలు, భలే ఉంటుందండి అక్కడంతా కూడా. నేను సెకండ్ టైం వెళ్ళడం, మా అత్తమ్మ వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మనం వచ్చాము. ఇంకా అన్న తీసి బ్యాగ్స్ తీసేసి అక్కడ పెట్టేశారనమాట. ఇంకా వెళ్తున్నాం. ఇది మా అత్తమ్మ వాళ్ళు ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, కలంకారీ పని మీద అయితే వెళ్తున్నారు. నీతా అంబానీ వాళ్ళు అక్కడ స్టాల్స్ లాగా పెడతారనమాట. మా అత్తమ్మ వాళ్ళు కాళహస్తి మెయిన్ కలంకారీ, మా అత్తమ్మ మా ఇద్దరు కూడా కలంకారీ చేస్తారనమాట. మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ద్వారా అయితే వెళ్తున్నారు. నాకు బాబాయ్ అవుతారండి. ఇంకా బాయ్ చెప్తున్నారనమాట. 15 డేస్ ఉంటారు అక్కడ. మన ఎండల నుంచి తప్పించుకున్నట్లే ఇంచుమించు. అసలు ఎండలు బీభత్సం ఉన్నాయి కదండి. అసలు మా అత్తమ్మ వాళ్ళ ఉండే ప్లేస్లో 24 అవర్స్ ఏసీలోనే అనమాట వాళ్ళు ఉండేది. అసలు ఎండ కనిపించేది వాళ్ళకైతే. అంటే ప్లేస్ని అక్కడ ఉండడాన్ని బట్టి అనమాట. ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మ వాళ్ళు బాయ్ చెప్పేశారు. అక్కడ టికెట్లు చెక్ చేస్తున్నాడు కదా ఆయన అయితే నా అలా చూస్తూ అండ్ వీడియోస్ తీయొద్దండి అని చెప్పారు. ఓకే సార్ అని చెప్పేసి వచ్చేసాము. ఆయన చూడండి అక్కడ ఆగండి ఆగండి అని చెప్పి అది ఇప్పటికే నాకు చెప్పారు వాళ్ళు వెళ్ళాక. అలా అయింది. ఇంకా ఆ తర్వాత బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాము. అక్కడే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎయిర్పోర్టు ఇంకొక సైడు ఎంత బాగుంటుందో దూరం నుంచి కూడా. మనల్ని లోపలికి పంపిస్తే బాగుండు. నేను అనుకున్నాను పంపిస్తారని అనుకున్నాను, ఇంతకుముందు కూడా పంపించలేదు. ఇంకా పంపించరేమో అక్కడి నుంచి లోపలికి. ఇంకా ఇక్కడ ఫ్లైట్లు చూసారండి, ఎన్ని ఫ్లైట్లు మనకి ఇక్కడ అంటే కాకులు అప్పుడప్పుడు ఎలా కనిపిస్తాయి అలాగా ఎన్ని ఫ్లైట్లు వస్తూనే ఉన్నాయి, ఒకదాని వెనక ఒకటి వస్తూనే ఉంది. చాలా ఫ్లైట్లు అయితే ఇక్కడ చూసాను. చాలా ఇక్కడ రోజు పోయే వాళ్ళు రోజు చూస్తూనే ఉంటారేమో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.